వేములవాడ లాడ్జ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బుధవారం మత్తడి మైసమ్మకు బోనాలు సమర్పించారు. ఈ బోనాల కార్యక్రమంలో వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొని మైసమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సకాలంలో వర్షాలు బాగా పండి పంటలు పండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్ వంగల శ్రీనివాస్, విద్యా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి, లాడ్జ్ సంఘం అధ్యక్షుడు గట్టు లక్ష్మయ్య, అరుణ్ తేజాచారి, కనికరపు రాకేష్, మహేష్ తదితరులున్నారు.
ఆంటీ జరగాలి కొద్దిగా.
వచ్చే సంవత్సరం వరకు గుడి కావాలి మాకు.
అందరు ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. ఇక్కడ చూడండి, అందరికి అయితే లెన్స్ ముంగటికి. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి అన్న.
బాబాయ్ గిడి చూడాల.
జర అడ్డం ఉండకూడదు, అడ్డం ఉంటే మళ్ళీ ఇబ్బంది.